స్వామికి, జగన్నాథ స్వామికి, అంగేశ్వర స్వామికి, నరసింహ స్వామికి, సత్యసాయి బాబాకి, కొత్తకొండ వీరన్నకి, చంద్ర భగవానికి, సూర్య భగవానికి, భూమాతకి, గోమాతకి, జగన్మాతకి, లోకమాతకి, గాయత్రి మాతకి, గంగమ్మ తల్లికి, గౌరమ్మ తల్లికి, సుబ్రహ్మణ్య స్వామికి
ఉగే. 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 ఉగే.
జై బోలో మల్లికార్జున స్వామికి.
జై.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై హనుమాన్,
జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్,
జై హనుమాన్. జై జై హనుమాన్. జై హనుమాన్.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
నువ్వు దగ్గరకు. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
జై బోలో మల్లికార్జున స్వామికి జై. బోలో మల్లికార్జున స్వామికి జై. బోలో మల్లికార్జున స్వామికి ఏందక్క?
జై. లాస్ట్కు.
ఏల్కోటి ఏల్కోటి ఊగే.
లాస్ట్కు.
ఇది రాయలే కదా మరి ఇలా. ఏల్కోటి ఏల్కోటి ఊగే.
ఎల్కోటి ఎల్కోటి ఉగే.
మల్లన్నలను ఒకసారి అంటే
ఎల్కోటి ఎల్కోటి ఉగే.
అన్ని మల్లన్న,
ఎల్కోటి ఎల్కోటి ఉగే.
మా ఇంటి మల్లన్నకి, శ్రీశైల మల్లన్నకి, కొమరవెల్లి మల్లన్నకి, ఐలోని మల్లన్నకి, ఓదేల మల్లన్నకి, కత్తర్సాల మల్లన్నకి, నర్సాపురం మల్లన్నకి, వెలిశాల మల్లన్నకి, పర్వతాల మల్లన్నకి ఏల్కోటి ఏల్కోటి ఉగే.
ఎల్కోటి ఎల్కోటి ఉగే.
సరిపోద్దా?
ఉల్కి.
3 సార్లు అయింది.
ఎల్కోటి ఎల్కోటి ఉగే.
ఏల్కోటి ఏల్కోటి ఉగే.
ఎల్కోటి ఎల్కోటి ఉగే.
అమ్ములు అలా దెయ్యు మైసాక్షి ఇట్లా ఊపినట్టు చెయ్యి.
అది
ఊదు ఊదు ఊదే.
ఇట్లా చేతూదు.
ఊదొద్దు.
ఇస్తారు.
ఒకసారి ఇట్లా కూడా తీయి మళ్ళీ. అడ్డం కూడా తీ ఒకసారి. అడ్డం కూడా ఒకసారి.
నెయ్యి ఎందుకు చెప్పురే?
అంటుకోవాలని అది అంత చూడు ఎంత ఎన్ని నిప్పరేమో.
ఈడ పడి తీయాలి, బండారు వేయాలి, మూతికి బట్ట కట్టుకోవాలి. నేనే కట్టుకుంటా, నేను లేపుతా, నువ్వెయ్యి బండారు.
వామ్మో, ఏం లేదు.
దేవుడు లేచిండు చూడు.
ఏవి?
ఇది కాదా?
దేవుడు.
ఇద్దా.
పెట్టాలి. నేను చెప్పుతానే నువ్వు చెప్పట్లేదు. ఇప్పుడు చెప్పినావు, నేను క్లూ ఇచ్చా. ఎవరిది? అయ్యే వేసిన. అడిగా.
మొత్తం మనం మళ్ళీ ఎంట్రన్స్
శ్రీవల్లి నీకు తెలియదా హీరోయిన్ పేరు?
ఎవరిదే పెళ్ళి?
ఇది రేపే
పోయినావా?
నేను ఎందుకు పోలే అనడానికి? నేను పోలే. అసలు మన పెళ్ళికి పోలేదు. ఎవరి పెళ్ళికా? నీ పెళ్ళికా?
అపరాధ పెళ్ళికి పోవా?
అప్పుడు దాకా ఎందుకు పంపు?
కూర గంట గది కొత్త గంట కూర గంట మీద ఉన్నట్టు చిన్న గంట మీద.
దీన్ని నువ్వు
కూర గంట అద్దు, ఇందులో ఉన్నది కూర.
8 పోల్స్.
గంటది అద్దు, ఎందుకంటే అది
దాన్ని ఖరాబ్ చేసుకుని
For my marriage 10 days before.
అయితే ఏం చేయాలి?
కొంచెం.
1.
సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి.
వెండి కాదు, రోల్డ్ వెండి.
వెండిదేనే.
ఇగో మా అక్కది వెండిది.
లేదట.
మా అక్కది వెండిది, నాది డూప్లికేట్.
కొంచెం దూరం.
మా అక్క వేసుకుందని నాకు రోల్డ్ గోల్డ్ తెచ్చింది.
అందరికీ ఉన్నాయి.
గోల్డ్ తెప్పించింది మా నాన్న.
చెల్లెకి ఆరోగ్యాన్ని చేసి సోదమ్మ అని పెడతాయి.
నీకేమని పెట్టాలి తెలుసా? Brainless fellow.
వైశ్యానికి ఎన్నొస్తుందో దానికి బిల్లు ఉన్నది.
One month ice
ప్రేమ పెడతలేడు కదా?
తింటలేదు కదా?
ప్రేమ పెడతలేడు పానీపూరి.
పానీపూరి, చిప్స్, చిప్స్, పానీపూరి ఏం తింటలేదు కదా?
అక్కడ గంజులు గంజులు తీయాలి, చిన్న గంజులు.
నేను పానీపూరి తినను, చిప్స్ తినను, జస్ట్ ఐస్ క్రీమ్.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఆగురా, ఏ తాగు.
ఇంకొకటి కూడా వచ్చింది.
ఇంకొకరు. అది రెండు పిల్లలా?
లే.
దానికి 10 మంది దోస్తులు, అలా బాయ్ ఫ్రెండ్.
కదా.
మా అంజలి బేబీ మా ఇంటికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం. అంటే నేను ఇన్వైట్ చేయడమే ఫస్ట్ టైము, అచ్చుడు కూడా ఫస్ట్ టైమే అనుకుంటా.
నేను వచ్చిన కాడ నుంచి అన్నది, ఇగో అమ్మ పిలిచింది పోయిదాం మమ్మీ, అమ్మ పిలిచింది, నువ్వు పోయి రాపో తారక్కతోనే. లేదు నిన్ను కూడా రమ్మని, నిన్ను కూడా తీసుకుపోదా, మేము ఇద్దరం పోం మరి అని.
అక్కడ నుంచి 8,350,000కు మాట్లాడింది. పిల్లర్లు అయ్యే వరకు కుర్చీ అయ్యే వరకు
సంధ్యాదీపారాధనలో
స్లాబ్ వరకు 1,00,000, 1,50,000.
మర్చిపోయినా నేను అసలు, నాకు గుర్తులేదు. జస్ట్ చిన్న క్లిప్పే ప్లేట్లో అవసరం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రావణ సంధ్య. శ్రావణ సంధ్య 9999 ఛానల్లో వీడియోస్ అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు కంపల్సరీ కావాలి.
అందరం మేము ఒకటే రోజు ఆరం అని చెప్తలేనా నాకు?